షికార్, బోట్ షికార్ అయిపోయింది. మళ్ళీ అదేంటది, అది బ్రిడ్జ్, ఏం బ్రిడ్జ్, కేబుల్ బ్రిడ్జ్, దాని మీద నడిచి వచ్చేసాం. కొంచెం ఆకలి అంటే ఇదిగోండి చూడండి, అసలు ఇవన్నీ స్టాల్స్ అన్నమాట, చిన్న చిన్న స్టాల్స్. బాగుంది లొకేషన్ కూర్చొని తినడానికి. మంచూరియా కావాలంట, అందరం తిందామని వెళ్తున్నాం. లాస్య, నువ్వు ఇది ఎక్కుతావా? భలే ఉంది బుజ్జి బండి. సుభాష్, నువ్వేది? సరే ఎక్కి కూర్చో సుభాష్, కూర్చో.
అది కారు.
లాస్య.
ఇది డిఫరెంట్ ఉంది, ఇది ఎక్కమ్మా లాస్యమ్మ.
అది బాగుంది. అబ్బా, భలే ఉంది. ఇది ఎక్కుమ్మలు బాగుంది. ఒక ఫోటో తీస్తారా? ఆహా, నువ్వు కూర్చో, ఫోటో తీస్తా, ఫోటో తీస్తా. లాస్య, దానిలో కూర్చో బా, ఫోటో దిగుదాం. భలే ఉంది అస్సలు. అమ్మ, ఇది ఎప్పుడు ఎక్కుతాం కదా, డాడీ బండి అలాంటివి. అవి ఎద్దుల బండి అయితే బాగుంది కదా, అందరూ లాస్య భలే ఉంది అంటారు. సరే మరి అదంటే ఒక ఫోటో దిగితే ఇది ఎక్కిస్తారంట, అవును కదా? అదిగో అదంటే ఎక్కువ, ఒక ఫోటో దిగు.
ఒక్కసారి.
పద ఎక్కించు. ఇది ఒకటి ఫోటో దిగితే చెప్పులు ఉండొచ్చులే మా, ఎక్కించు అమ్ములు.
ఎవరు తీసుకున్నారు?
అది లాస్య అయితే మాత్రం సూపర్ గాలి, చెప్తే భలే వినిద్ది.
అమ్మ పక్కరా.
ఇదిగోండి మా లాస్య ఎద్దుల బండిలో భలే ఉంది. సూపర్ లాస్య, సూపర్ అని చెప్పు, సూపర్ అను అనవా?